ఈరోజు రైతాంగానికి పవిత్రమైన రోజు. ఎందుకంటే గత ప్రభుత్వం ధరణి పేరుతోటి ఒక ప్రవేశపెట్టి ధరణి పేరు మీద రైతాంగాన్ని ఇబ్బందులు పెట్టి మన తహసీల్దార్ ఆఫీసులో కానివ్వండి, ఎక్కడైనా రెవెన్యూ వ్యవస్థలో చాలా ఇబ్బందులు ఎదుర్కొని ఎదుర్కోవడం జరిగింది. రైతాంగం ఒక రైతు బిడ్డగా, రైతుగా శ్రీనివాస్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందే ఎన్నికల మేనిఫెస్టోలో ధరణిని రద్దు చేసి దాన్ని బంగాళాఖాతాలో కలిపేసి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త రెవెన్యూ చట్టం తీసుకురావడం జరుగుతుందని చెప్పి రైతాంగాన్ని చెప్పి రైతాంగాన్ని మెప్పించి ఒప్పించి ఈ ఎన్నికలో పోవడం జరిగింది. ఈ ఎన్నికల్లో రైతులు ఆశీర్వదించి ప్రభుత్వం రావడం జరిగింది. వచ్చిన ప్రభుత్వంలో రెవెన్యూ రెవెన్యూ శాఖ మంత్రులుగా శ్రీనివాసరెడ్డి గారు క్యాబినెట్ లో రావటం, రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు ఒక రైతుగా, సీనన్న ఒక రైతుగా, ఒక రైతు బిడ్డగా, రైతు కష్టాలు చేసిన రైతు రైతుగా ఈ రెవెన్యూ వ్యవస్థని మార్చాలి, ఈ రైతులు పడుతున్న ఇబ్బందుల్ని తీర్చాలి అని బడుగు బలహీన వర్గాలు కానీ, మైనార్టీలు కానీ, మొత్తం సామాన్య రైతాంగం అందరూ అన్ని విధాలు ఇబ్బంది ఇబ్బంది పడుతున్నారు. ధర్మ ధరణిలో ఉన్న ఉన్న ఇబ్బందులను తొలగించి భూభారతిలో కొత్త వ్యవస్థను తీసుకురావాలని చెప్పి ఉద్దేశంతో ఈ భూభారతి తీసుకురావడం, ఈ భూభారతి వల్ల రైతాంగానికి మేలు జరుగుద్దని చెప్పి రైతులు ఆశిస్తున్నారు. పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో రైతులు ఈ రోజున ఒక పండుగ దినంగా పండుగ దినంగా చేసుకోవడం సుపరిణామం. దీని కాను ప్రత్యేకంగా ఈ భూభారతి చట్టం తీసుకొచ్చినందుకు రెవెన్యూ శాఖ మంత్రి శ్రీనివాస రెడ్డి గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పాలేరు నియోజకవర్గం తరఫున నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.